ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు పద్మపురాణంలోని విష్ణుమూర్తి అవతారాలలో శ్రీరామావతారంలోని రెండవ భాగం గురించి తెలుసుకుందాము. నిన్నటి వీడియోలో రామునికి పద్నాలుగేండ్ల వనవాసం గురించి వివరించుకున్నాము. రాముడు తండ్రికి చెడ్డ పేరు రావటం రామునికి ఇష్టం లేదు. అందుకని కైకేయి కోరిక ప్రకారం తాను పద్నాలుగేళ్లు వనవాసం చేస్తానని రాముడు పట్టుబట్టాడు. దశరథుడు అంగీకరించలేదు. రాముడు తండ్రిని ఒప్పించి సీత లక్ష్మణుడితో సహా తపసా నదీ తీరానికి వెళ్ళాడు. తర్వాత వారు గుహుని రాజ్యానికి వెళ్ళారు. వారు జాహ్నవీ నదిని దాటి ప్రయాగాలోనున్న భరద్వాజాశ్రమానికి చేరారు. వారు చివరగా మందాకిని నది ఒడ్డున ఉన్న చిత్రకూట పర్వతానికి చేరుకున్నారు. రాముని వియోగాన్ని భరించలేక దశరథుడు మరణించాడు. మేనమామ ఇంటికి వెళ్ళిన భరత శత్రుఘ్నులు అయోధ్యకు తిరిగి వచ్చారు. భరతుడు తాను యువరాజు కావడానికి అంగీకరించలేదు. అతడు రాముని వద్దకు పోయి రాజ్యాన్ని పాలించమని వేడుకున్నాడు. కానీ రాముడు తిరస్కరించాడు. అప్పుడు భరతుడు రాముని పాదుకల్ని తెచ్చి సింహాసనం మీద ఉంచి రాముడు పాలించినట్లుగా పాలించాడు. అయితే తాను నంది గ్రామము రాజధానిగా చేసుకొని పాలించాడు. రాముడు, సీత, లక్ష్మణుడు దండకారణ్యంలోకి ప్రవేశించారు. ఇది గోదావరి నది ఒడ్డున ఉంది. అక్కడ పంచవటి అనే ప్రదేశంలో ఆశ్రమాన్ని నిర్మించుకొని నివసించసాగారు. అక్కడ శూర్పణఖ అనే రాక్షసి ఉంది. ఆమె ఒకనాడు సీతారామలక్ష్మణులున్న ప్రదేశానికి వచ్చింది. ఆమె రాముని చూసి మోహించింది. ఆమె రాముణ్ణి వివాహమాడాలనుకున్నది. దానికి సీతాలక్ష్మణులు అడ్డంకి అనుకుంది. అందుకని వారిని మింగివేద్దామనుకుంది. కానీ లక్ష్మణుడు ఆమె ముక్కు చెవుల్ని కోసివేశాడు. శూర్పణఖ తన సోదరుడైన కరుని వద్దకు వెళ్ళి రామునిపై పగ తీర్చుకోమంది. కరుడు తన పద్నాలుగు వేల రాక్షసులతో రామునిపై దండెత్తాడు. కానీ రాముడు అతని అందరినీ హతమార్చాడు. తర్వాత శూర్పణఖ తన సోదరుడైన రావణుని వద్దకు పోయింది. రావణుడు మారీషుడనే రాక్షసుని బంగారు లేడి రూపాన్ని ధరించి రాముని ఆశ్రమ ప్రాంతంలో సంచరింపమని పంపాడు. సీత బంగారు లేడిని చూసి ముచ్చటపడి దానిని తెమ్మని రాముని కోరింది. లేడి కోసం వెళ్ళిన రాముడు చాలాసేపటి వరకు రాకపోయేసరికి లక్ష్మణుడు కూడా వెళ్ళాడు. దీనిని అదనుగా చేసుకుని రావణుడు సీతను అపహరించాడు. పక్షిరాజైన జటాయువు రావణుని ఆపడానికి ప్రయత్నించాడు. కానీ రావణుడు జటాయువుని చంపాడు. రాముడు, లక్ష్మణుడు సీత కనపడనందుకు చాలా విచారించారు. సీత కోసం అన్ని చోట్ల వెతికారు. రాముడు వానరుడైన సుగ్రీవునితో స్నేహం చేశాడు. సుగ్రీవుని సోదరుడైన వాలిని సంహరించి సుగ్రీవుని వానరరాజుగా చేశాడు. వానరులందరూ సీత కోసం అన్వేషించారు. దక్షిణ దిశగా వెళ్ళిన వానరులకు సీత లంకలో ఉందని తెలిసింది. వారిలో హనుమంతుడు ఒకడు. అతడు సముద్రాన్ని లంఘించి లంకకు చేరాడు. సీతను అశోకవనములో చూశాడు. సీతకు తనను పరిచయం చేసుకొని రామునితో కూడా వస్తానని చెప్పాడు. హనుమంతుడు తిరిగి వెళ్తూ లంకను నాశనం చేశాడు. కానీ ఇంద్రజిత్తు అతనిని బంధించి రావణుని వద్దకు తీసుకొని వచ్చాడు. రావణుడు హనుమంతుని తోకకు నిప్పు అంటించమని ఆజ్ఞాపించాడు.
మండుతున్న తోకతో హనుమంతుడు లంకా దహనం చేశాడు. హనుమంతుడు తిరిగి రాముని వద్దకు చేరి సీతను కనుగొన్న వార్తను తెలియజేశాడు. రాముడు లక్ష్మణుడు వానర సైన్యంతో సముద్ర తీరానికి చేరారు. లంకకు సీ సేతువుని నిర్మించారు. రాక్షసులతో యుద్ధం చేశారు. రాముడు రావణుని సోదరుడైన కుంభకర్ణుని హతమార్చాడు. లక్ష్మణుడు ఇంద్రజిత్తుని సంహరించాడు. రాముడు రావణుని బ్రహ్మాస్త్రంతో హతమార్చాడు. సనక సనందుల శాపం పొందిన జయ విజయులు రెండవ జన్మలో రావణుడు కుంభకర్ణుడిగా జన్మించి విష్ణువు చేతిలో మరణించారు. రాముడు లంకకు విభీషణుడిని రాజుగా నియమించాడు. రాముడు తిరిగి అయోధ్యకు వెళ్ళాలనుకున్నాడు. విభీషణుడు రామునికి పుష్ప పుష్పక విమానమును తన గుర్తుగా ఇచ్చాడు. రామలక్ష్మణులు, సీత, హనుమంతుడు, సుగ్రీవుడు పుష్పక విమానం ఎక్కి అయోధ్యకు బయలుదేరారు. ఆకాశ మార్గాన ప్రయాణిస్తూ పైనుండి భూమి యొక్క అందాన్ని చూశారు. రాముడు సీతకు ముఖ్యమైన ప్రదేశాల గురించి వివరించాడు. విమానము అయోధ్య నగరానికి సమీపములో ఉన్నది. విమానము నందిగ్రామం దగ్గరకు రాగానే రామునికి అక్కడ భరతుడు కనిపించాడు. రామునికి భరతుడు అయోధ్యలో లేడనే విషయం అర్థమైంది. రామునికి భరతుడు లేనిదే అయోధ్యకు వెళ్ళటం ఇష్టం లేదు. అందుకని విమానమును నందిగ్రామంలోనే దింపాడు. శ్రీరాముడు హనుమంతుడిని భరతుని వద్దకు వెళ్ళి తన రాకను తెలియపరచమన్నాడు. హనుమంతుడు భరతుని వద్దకు వెళ్ళాడు. భరతుడు రాముడు లేని అయోధ్యలో ఉండనని, అయోధ్యకు సమీపంలో గల నంది గ్రామంలో ఉంటూ రాజ్యాన్ని పాలిస్తున్నాడు. తాను మాత్రం మునివలె తపస్సు చేసుకుంటూ కందమూలాలు తింటూ నీరసించిపోయాడు. హనుమంతుడు భరతుని పర్ణశాలను చేరి భరతునితో రాముడు వచ్చాడు, నీకోసం ఎదురుచూస్తున్నాడు అని చెప్పాడు. భరతుని హృదయము ఆనందంతో ఉప్పొంగింది. ఆనందకరమైన వార్త తెచ్చినందుకు హనుమంతుడిని అభినందించాడు. తర్వాత భరతుడు హనుమంతుడితో కలిసి రాముని వద్దకు వెళ్ళాడు. రాముడు భరతుని చూసి విచారించాడు. పట్టు పీతాంబరాలు ఆభరణాలు ధరించి పరిచారికలు సేవిస్తుంటే రాజభోగాలు అనుభవించవలసిన భరతుడు నారవస్త్రాలు ధరించి వస్తుంటే రాముని హృదయం ద్రవించింది. భరతుడు కూడా రాముడిని చూసి తనను తాను తిట్టుకున్నాడు. అయోధ్యను పాలించవలసిన రాముడు అడవికి వెళ్ళి ఇన్ని కష్టాలు పడటానికి తానే కారణమని బాధపడ్డాడు. భరతుడు రాముని సమీపించి అతని పాదాలపై పడి, ప్రభు, నన్ను క్షమించు, నీకీ దుర్గ వ్యవస్థ కలుగుటకు నేనే కారణము, నేనే పాపాత్ముడను అని అన్నాడు. రాముడు భరతుడిని లేపి హత్తుకున్నాడు. అతని క్షేమ సమాచారాలు అడిగాడు. రాముడు భరతునితో, భరత, నేను వనవాసము నా ఇష్టప్రకారం చేశాను. ఇది నీ తప్పు కాదు. నా దురదృష్టానికి నీవు కారణము కాదు. దానికోసం నిన్ను నీవు తిట్టుకోవద్దు అని భరతుని ఓదార్చాడు. తర్వాత అందరూ కలిసి పుష్పక విమానంపై అయోధ్యకు చేరారు. రాముడు అయోధ్యకు వచ్చాడని సుమంతుడు అందరికీ చెప్పాడు. అయోధ్య నగరవాసులు శ్రీరాముని ఆహ్వానించుటకు సిద్ధమయ్యారు. వారంతా ఆనందంతో నృత్యం చేశారు. అయోధ్య నగరాన్ని రంగురంగుల దీపాలతో అలంకరించారు. రేపటి వీడియోలో ఇంకా వివరంగా తెలుసుకుందాము.